Good morning friends, అందరూ టీలు తాగారా? నేను ఈరోజు చిక్కుడుకాయ కర్రీ చేస్తున్నాను, డిఫరెంట్గా చేస్తున్నాను. ఇంత నూనె ఏమి వేయను, దీంట్లో సగం వేస్తాను అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఏం చేసుకున్నారు మీరు వంటలు? మా ఇంట్లో అయితే ప్రతిరోజు కూరగాయ రొట్టె, రొట్టె కంపల్సరీ. ఆయిల్ వేసుకున్నాం కదా, ఆయిల్ వేసుకున్నాక తర్వాత విత్తనాలు, తర్వాత విత్తనాలు అంటే పోపు విత్తనాలు. ఎప్పుడు ఒకే రకంగా కాకుండా అప్పుడప్పుడు మారుస్తూ ఉంటాను నేను. నా సౌండ్ క్లియర్గా వినబడుతుందా, ఏమన్నా గరుకుగా వినబడుతుందా అండి? పోపిత్తులు వేసినాక కొత్తిమీర కొత్తిమీర తీసుకొచ్చాను, అవి వేసి ఫ్రిడ్జ్లో ఉంది కదా. తర్వాత విత్తనాలలో కూడా జీలకర్ర, మినపప్పు, ఆవాలు, శనగపప్పు అవన్నీ. అవైన తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి. తర్వాత కరివేపాకు, తర్వాత కొత్తిమీర. కడుక్కోవాలి కదండి, కొంచెం గ్యాప్ వస్తుంది. కొత్తిమీర, కరివేపాకు. అందరూ కొద్దిగా మాత్రమే చూసి వీడియో కామెంట్ పెడుతున్నారు, పూర్తి వీడియో చూడండి ఫ్రెండ్స్. మనమే కదా ఒకరికొకరు సపోర్ట్ చేసుకోవాలి. తర్వాత అల్లం పేస్ట్, కొత్తిమీర మళ్ళీ ప్యాక్ చేసి పెడుతున్నాను. కరివేపాకు వేసాను కదా, తీసి పెడుతున్నాను. రైస్ పెట్టాను, ఇక్కడ చిక్కుడుకాయ వేస్తున్నాను. అవి రెండు అయిపోయినాక రొట్టె చేస్తాను.
కొద్దిగా ఫ్రై అయినాక పసుపు వేసి చిక్కుడుకాయలు బాగున్నాయి, ఇత్తనాలు ఇత్తనాలు. మీరేం చేసుకుంటున్నారు వంటలు? యాక్టింగ్ అంటే ఇష్టం కనుక నేను వంటల వీడియోలు పెడతాను, ప్లస్ షార్ట్ వీడియోలు కూడా పెడతాను. ఎవరు తప్పుగా అనుకోవద్దండి. దాంట్లతో పాటు ఈ వీడియోలో చూడండి, ఈ వీడియోలతో పాటు ఆ వీడియోలు చూడండి. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. టమాటా కట్ చేసుకునేది మర్చిపోయినా, ఇప్పుడు కట్ చేసుకుంటాను. అంతవరకు మగ్గ పెడతాను. ఉప్పు వేసుకుందాం రుచికి తగినంత. కొద్దిగా మగ్గినాక కారం వేద్దాం. అప్పుడే కారం వేస్తే ఉడకనియదు అది. ఉప్పు వేసుకొని మూసి పెట్టుకుందాం కొంచెంసేపు. ఐదు నిమిషాలు అయ్యే వరకు మగ్గుతుంది. మనం టమాటా వేసుకొని దింపేసుకుందాం. ఏ కర్రీలు నేను ఫ్రై టైప్ చేయనండి, కర్రీ టైపే చేస్తాను. కర్రీ అయితేనే బాగుంటుంది కదా, ఫ్రైలు హెల్త్కి మంచిది కాదు కదా. ఏదైనా తినాలి ఫ్రైలు, కానీ ఎప్పుడో ఒకసారి, ప్రతి ఒక్కసారి అవే తిన్నామనుకో హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. మీలో జొన్న రొట్టె ఎంతమందికి ఇష్టం? మాకైతే చాలా ఇష్టం. జొన్న రొట్టెలకి ఏ కర్రీ చేసుకున్నా బాగుంటుంది. మీరు ఏం టిఫిన్ చేసుకుంటారు? మా ఇంట్లో దోశలు, పొంగనాలు, ఇడ్లీలు అవన్నీ తక్కువ అండి, ఎప్పుడో ఒకసారి. రొట్టెలే ఎక్కువ. నా ఫోన్ రీఛార్జ్ అయిపోయింది నిన్న. ఫిఫ్టీ వీడియో తీస్తూ వైఫై ఉన్నప్పుడు డౌన్లోడ్ చేస్తాను.
ఇప్పుడు చిక్కుడుకాయ నేను వెరైటీ చేస్తానన్నా కదా, ఆ వెరైటీ చూపిస్తాను. వేసాను కదా, ఉప్పు వేసి పెట్టాను కదా, కొంచెం మగ్గుతుంది అనమాట. ఆయిల్లోనే మగ్గిస్తే తొందర ఉడుకుతాయి కూరగాయలు. మనం ఫస్ట్ డైరెక్ట్ వాటర్ పోసి పెడితే ఏమవుతుంది అంటే ఉడకదు. ఏ కూరగాయలైనా ఒక ఫైవ్ మినిట్స్ ఆయిల్లో మగ్గనిస్తే అయిపోతుంది. పెసరపప్పు మంచి టేస్ట్ ఉంటుందండి. పెసరపప్పు వేసుకున్నాం కదా, మళ్ళీ ఒక రెండు నిమిషాలు మగ్గనియాలి. రెండు నిమిషాలు మాత్రమే. రెండు నిమిషాలు మగ్గినాక కారము, టమాటా, ధనియాల పొడి కొద్దిగా వేసుకుంటే అయిపోతుంది. అట్లా వేసినాక ఒక ఫైవ్ మినిట్స్ అంటే సిమ్లో పెడతాం కదా మనము, అట్లా నాకు పెట్టుకోనికి రాక లాస్ట్ పిండి బకెట్ మీద పెట్టి పెడుతున్నాను సార్. మా ఫ్రెండ్స్ మా బంధువులు ఉన్నారు కానీ వాళ్ళు వీడియోలు చూడడానికైతే చూడరు, పేర్లు పెట్టడానికైతే చూస్తారు. పాపం వాళ్ళు బాగుపడని వాళ్ళు ఇది కానీ చూడరు. కారం ఎవరు ఎంత తింటే అంత వేసుకోవాలి. మేమైతే కొంచెం తింటాం బాగానే, పూర్తి సప్పగా తినము. మసాలా, గరం మసాలా కొద్దిగా వేసి వేపిన మసా మసాలా అయిపోయింది. ఈ టమాటా అన్ని ఐటమ్స్ వేసుకున్నామండి కదా, మొత్తం కలిపి మగ్గనిస్తే కలర్ఫుల్గా గుమగుమా వాసన వస్తుంది మంచిగా. కొత్తిమీర కరివేపాకు వేసుకున్నాం కదా, ఆ ఫ్లేవర్ వస్తుంది, స్మెల్ మంచి వాసన వస్తుంది. వాటర్ వేసుకున్నాం, అన్ని వాటర్ వేసుకుంటే ఆల్రెడీ మెత్తగా అయిపోయి ఉంటుంది, ఉడికిపోయి ఉంటుంది. సన్నగా సిమ్లో పెట్టుకున్నాం కదా. ఇప్పుడు పెసరపప్పు టమాటా కారం వేసాం కదా, ఒక్క ఫైవ్ మినిట్స్ మొత్తం అంతా కలిపి ఒక టెన్ మినిట్స్లో కర్రీ అయిపోతుంది. మరి ఎక్కువ అయింది కొద్ది ఒక గ్లాస్ వేసాను వాటర్. చూడండి, పెసరపప్పు టమాటా చిక్కుడుకాయ గ్రేవీ సూపర్గా ఉంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టేసుకొని, ఎక్కువ మంట ఎప్పుడు పెట్టవు, సిమ్లో పెడితే మంచిగా ఉడుకుతాయి కూరగాయలు కూడా, నీట్గా డైజెషన్ అవుతాయి. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, సిమ్లో పెట్టుకుందాం. Okay, bye bye.